మెదక్ జిల్లా చేగుంట మండలంలోని రెడ్డిపల్లి గ్రామంలో ఈరోజు చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదవ వర్ధంతిని రజక సంఘస్థులు ఘనంగా నిర్వహించారు. రెడ్డిపల్లి మాజీ సర్పంచ్ మంద బాలచందర్ మాట్లాడుతూ రజకార్ల పాలనలో తెలంగాణ సాయుధ పోరాటంలో చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య లాంటి వారు ఎంతో పోరాటం చేశారు. ఆనాడు రజకార్ల పాలనలో తెలంగాణలో ఎన్నో అవమానాలు, ఎన్నో రకాల ఇబ్బందులకు, ధన మాన ప్రాణాలకు గురైనారు. ఈ సందర్భంలో తెగించి పోరాటం చేసిన ఓ వీరనారిగా పేరుగాంచినటువంటి చాకలి ఐలమ్మ చరిత్ర ఇలాంటి పోరాట యోధులకు స్థానం లేకుండా పోయింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మన తెలంగాణ సాయుధ పోరాట యోధుల్ని గుర్తించకుండా మూలన పడేశారని బాలచందర్ మాట్లాడారు. తర్వాత చాకలి కుమార్, చాకలి పండు మాట్లాడారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మంద బాలచందర్, మంద రామకృష్ణయ్య, తిగుళ్ల విఠల్, మహమ్మద్ నసిరుద్దీన్, చాకలి సత్తయ్య, చాకలి శ్రీశైలం, చాకలి పాండు, చాకలి కుమార్, చాకలి నవీన్, చాకలి మహేష్, చాకలి ప్రవీణ్, చాకలి ఆంజనేయులు, చాకలి సురేష్ తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS journalist రాజు, రెడ్డిపల్లి.
రజాకార్ల పాలన పాలనలో తెలంగాణ సా సాయుధ పోరాటంలో సాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య లాంటి వారు ఎంతో పోరాటం చేసినారు. ఆనాడు రజాకార్ల పాలనలో తెలంగాణ ఎంతో అవమానాలకు గురై, ఎన్నో రకాల ఇబ్బందులకు గురై, ఎన్నో మాన ప్రాణాలకు గురైనారు. ఆ సందర్భంలో తెగించి పోరాటం చేసినటువంటి ఒక వీరనారిగా పేరుగాంచినటువంటి సాకలి ఐలమ్మ మరి చరిత్ర పుటల్లో ఇలాంటి పోరాట యోధులకు స్థానం లేకుండా పోయింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన తెలంగాణ సాయుధ పోరాట యోధుల్ని గుర్తించకుండా మరుగున పడేసినారు. తర్వాత క్రమంలో తెలంగాణ పోరాటము ఉధృతం దాల్చి మన స్వరాష్ట్రం సాధించుకున్న తర్వాత మన ప్రభుత్వాలు గుర్తించి ఆనాడు తెలంగాణ కోసం రజాకార్లకు ఎదురొడ్డి పోరాడినటువంటి ఇలాంటి యోధులను గుర్తించి మరి వారిని గ్రామ గ్రామాలలో వారి స్ఫూర్తిని చాటే విధంగా నిలుపుకోవాలని వారి ప్రతిభలను ప్రతి గ్రామంలో ప్రతిష్ఠించడం జరుగుతుంది. అందులో భాగంగానే తెలంగాణ వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో మరి మన చాకలి సోదరులు వాళ్ళ కులానికి చెందినటువంటి ఐలమ్మ ఆమె వీరోచిత పోరాటానికి నిదర్శనంగా గ్రామాల్లో ఆమె ప్రతిమను నిలుపుకొని ఆనాటి పోరాటాన్ని గుర్తు చేసుకుంటున్నారు. కావున ఈ సందర్భంగా ఈరోజు మన గ్రామంలో సాకలి ఐలమ్మ గారి వర్ధంతి వేడుకల్ని మన సంఘము రజక సంఘం వాళ్ళు జరుపుకోవడము చాలా గర్వకారణంగా ఉంది. మన గ్రామంలో కూడా ఐలమ్మ విగ్రహానికి ఏర్పాట్లు జరుగుతున్నవి. త్వరలోనే చాకలి ఐలమ్మ విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం కూడా ఉంటుంది అని గుర్తు చేయడానికి సంతోషిస్తున్నాము. ప్రతి గ్రామంలో మరి ఇలాంటి దొడ్డి కొమరయ్య కానీ, చాకలి ఐలమ్మ కానీ తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొని అసువులు బాసినటువంటి ఈ వీర నారులను, వీర యోధులను గుర్తించుకునే విధంగా వారి ప్రతిమలను ప్రతిష్ఠించి భావితరాలకు ఈ చరిత్రను తెలియజేయాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాము. అందులో భాగంగానే మా గ్రామంలో కూడా త్వరలో చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని ప్రతిష్టను చేసుకుంటున్నామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదో వర్ధంతి జరుపుకోవడం జరుగుతుంది. చాకలి ఐలమ్మ రజాకారులు కోసం కొట్లాడి పోరాడి తెలంగాణ స్వతంత్రాలుగా చాలా కష్టపడ్డది. చాకలి ఐలమ్మ వర్ధంతి ముప్పై తొమ్మిది జరుపుకోవడం జరుగుతుంది. భూమి కోసం, భుక్తి కోసం, యుక్తి కోసం రజాకారులతో పోరాడి కొట్లాడి ఈరోజు తెలంగాణ చాకలి ఐలమ్మ వర్ధ చాకలి ఐలమ్మ జ చాకలి ఐలమ్మ వీరనారిగా దీనికి మన తెలంగాణలో అందరూ ఈరోజు మన కే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ట్యాంక్ బండ్పై పెట్టడం జరుగుతుంది. దానికి అందరూ మేము రజాకారులందరం కోరుచున్నాము. అందుకే చాకలి ఐలమ్మ పోరాడినందు పోరాడి రజాకారులతో కొట్లాడి ఈరోజు స్వతంత్రాలు పోరాడుగా పేరు తెచ్చుకోవడం జరిగింది. చాకలి ఐలమ్మ ప్రతి ఊరు ఊరు అందరూ పెట్టి చాకలి ఐలమ్మ జయంతి విగ్రహాన్ని పెట్టి అందరూ రజాక రజకులకు అందరికీ పేరు తెచ్చిన చాకలి ఐలమ్మకు ఈ ముప్పై తొమ్మిది వరకు జరుపుకోవడం జరుగుతుంది.
ఐలమ్మ గురించి ఇంతవరకు తెలియని తెలంగాణ ప్రజలు, రజకులు ఎవ్వరికి కూడా అర్థం కాని తెలంగాణ వచ్చినాకనే ఐలమ్మ విగ్రహాలు ప్రతిష్ఠించడం జరగడం ప్రతి ఊరు గ్రామ గ్రామానికి ప్రతి ఒక్కరు రజక సంఘము నుంచి ఐలమ్మ విగ్రహాన్ని ప్రతి ఊర్లో నిలుపు నిలపడం జరుగుతుంది. ఎలాంటి ఉద్యమము జరిపిన ఐలమ్మను చాలా ప్ర ప్రతి ఒక్క విలేజ్లలో ఐలమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరుగుతుంది. వర్ధంతి, జయంతి ఘనంగా జరుపుకుంటున్న తెలంగాణ ప్రజలకు ప్రజ ప్రజలకు రజక సంఘాలకు మన రెడ్డిపల్లి తరపు నుంచి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.